నువ్వు ఆ సెంటర్లోనే పడతావుంటారు పచ్చారీ అరే సుబ్బో బాబాయ్ మా వాన్ని మధ్యలో ఎక్కడ దిగినాయికో ఎక్కడ దిగితే నాకు ఫోన్ కొట్టావు డైరెక్ట్గా కాలేజీ దగ్గర దింపో అలాగే ఎక్కువ ఇది మాత్రం ఇంకో వంద దీనికి ఏం తక్కువ ఉండదు పద ఎక్కువ దాంట్లో ఆకలి అయితే తిన వాటర్ బాటిల్ జాగ్రత్త సరే నాన్న బస్సు కదిలిపోతుంది త్వరగా డబ్బులు తీరా నువ్వేంటి ఇక్కడ వస్తానా వస్తున్నా కాదు ఇక్కడ ఎందుకు వచ్చావని అదే పొద్దు నుంచి ఊర్లో ఒక టాక్ నడుతుందిరా ఏంట మీ బాబుని ఇంట్లో దొబ్బేమన్నాడని ఆయన ఈ ఊర్లో ప్రతి ఒక్క కూడా బాగుపడిపోయినా బాధపడ్డేస్తున్నారా ఒకడు పెళ్ళి అంటాడు ఏటి ఒకడు రైలు చెరువులో పాతిక లక్షలు కుట్టేయని అంటాడు ఆ చంద్రంగాడు కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు ఆ రాంబాబు గారికి దొబ్బ వెళ్ళడానికి ఆటోకి డబ్బులు ఉండే కాదు ఈ రోజు దోబాయి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు పెట్టేస్తున్నాడు దగ్గర ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్ ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతుని చూసి హ్యాపీ ఫీల్ అవచ్చని ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికినాడు అంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనేరా నా సర్వీసులో నేను ఎంతమందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేదాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దారాన్ని నెలసరి టాబ్లెట్ ఇచ్చావంట అలా ఏం లేదు నాకు మందుల గురించి నాలెడ్జ్ ఉంది ఆయనే ఓవర్ చేసి చెప్తాడు అచ్చా అంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా చూడండి దీని అంకుల్ కమింగ్ స్ట్రైక్ టు ద పాయింట్ మాకు ఏ సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగలటం కానీ జరగదు బాడీ సేమ్ షో ఏ మైకల్ చెప్పు ఎస్ అంకుల్ హీస్ ఆల్వేస్ రైట్ ఎస్ అఫ్ కోర్స్ నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్ డ్రగ్ అయ్యి ఉంటుంది ఆయన రే కాదు ఫోన్ చేసి కలుకుంటున్నారు వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాళ్ళలో లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్ తో హ్యాండిల్ చేసేస్తాడు ఈ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు చెప్పానుగా అదే వచ్చిన చిక్కు ఏం చేద్దాం మరి చేసేందుకు ఏముంది ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఊళ్ళోకి ఎంట్రీ లేదంటే నీ కాలేజీలో క్లర్క్ గా పెట్టేసుకో బామ్మ సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు అంకుల్ మా నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిన ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది ఆచరించడానికి అసలు ఎవట్రా నువ్వు ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవరైనా బాగుంటే అసలు తట్టుకోలేను ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలేఖి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడు రా వీడు కష్టపడంటరా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్ తో ఉండాలి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ జ్వరం వచ్చేది వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా పద నైస్ టు మీటింగ్ అంకుల్ ఏ ప్రోగ్రెసివ్ మీటింగ్ వీడిని చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తున్నాయి చాలా పెద్ద కాలేజీరావరమ్మా అలెక్ చెప్తాను మీరు కదా అంటే బాగుంది కదా కాలేజ్ బెటర్ రెస్టారెంట్ బెటర్ అండి అలికియా నేనే చెప్పండి డీన్ గారు కలమన్న ఎలా ఉంది హా అబౌట్ ఫార్మకాలజీ కదా సర్ ఏంటి సర్ అందరూ నన్నే కావాలంటున్నారు రేపు నాకు ఎగ్జామ్ కూడా ఉంది అక్కడ ముందు ఓపిలో సాజాన్ ఉంటుంది వెళ్ళి తనని కలవండి మీ కోసం వస్తే సాజా దగ్గర పంపిస్తానా ఏంటి ఏం పర్లే సర్ సాజా ఏమనుకోదు ఎరా నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ పెడతారా లేదంట్రా పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్ విడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా రా సార్ ఉంది సార్ భయం ఉంది సార్ ఏస్కో డర్ నై ఉంది ఉంది మేడం ఉచ్చ పోసుకొని ఎంత ఉందా సార్ ఉచ్చ పోసుకొని ఎంత ఉందా పోయ్ ఓకే సార్ ఇక్కడ పోసిన జాల్ గాని పోయ్ అక్కడ పోసు అలాగే సార్ ఇన్ పర్సనల్ ఆబ్లిగేషన్ అంట ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ గురించి వచ్చాడు మెడికల్ షాపా లుక్ ఏంటి ఏదో భాషా బిల్డప్ ఉన్నట్టు ఆగరా ఆగరా ఆగన్నావా లాగ అన్నావు అనుకున్నాను రేయ్ నువ్వు రేపు నుంచి లో కనిపించా ఓకేనా బ్రో అలా ఎక్కివండి సహజ దగ్గరికి వెళ్ళమంది అలాక్ యా సార్ సహజ దగ్గర ఎందుకు వెళ్ళమన్నా నువ్వు చెప్పలేవా నేను వెళ్ళక అదే చెప్పాను సార్ తను వాళ్ళే వచ్చేసారు పదండి పదండి ఎవరిత్రా ఇది పదండి చూడ్డానికి బాగున్నావు కదా సహజ అనేసరికి పొజిసివ్ గా ఫీల్ అయిపోతుంది నిజంగా అంత అంతంగా ఉన్నా సిగ్గులేదా ఇక్కడే వెయిట్ చేయండి టెన్ మినిట్స్లో వస్తాను సరే నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతున్నాను తెలుసు సహజా చూడ్రా ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా కనిపిస్తుందో ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకి జరగాలంటే మినిమం పదివేలు ఖర్చు అవుద్ది నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగా నా నెక్కర్ లాగా ఒకసారి అలాగే సహజం పూల ఏంటి షో ఓకేనా ఓకే సార్ మెడిసిన్ ఇచ్చారా ఇచ్చాను సార్ అటు కాదు నా వైపు చూడు నా వైపు చూడాలి ఐదు నిమిషాలు ఆగిరండి డీన్ గారు అడ్మిన్ బ్లాక్ లో ఉంటారు సహజ డీన్ మిమ్మల్ని కలవమన్నారు మీ ఫ్రెండ్ ఏడి పేతాలజీలేబెట్టు ఇటు టూ వెళ్ళండి పిచ్చి నాకు ఓ రిగార్డింగ్ ఫార్మకాలజీయా అవును మీరు బీ ఫార్మసీ చేశారు కదా మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా

నాలుగు రోజుల నుంచి అమ్మ తగ్గట్లేదు బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా లేదమ్ ఆ ఫోన్ ఇటువ అనయా థర్టీ ఎంఎల్ పేగలు ఫిఫ్టీ ఎంఎల్పోతే సరిపోతుంది కదా ఈ సీనిగడ్ వద్దంటేంటి నువ్వు చెప్పనీ సరేనా సరే అసలు ఏం రాసా వెట్టివు లాస్ట్ లో ఉన్నా ఆల్కహాల్ మిథైల్ ఆల్కహాల్ ఆల్కహాల్ తప్ప ఇంకేం గుర్తులేవు కదా అది కూడా మంచి మంది కదండి ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని ఆవిడకి ఎప్పుడెప్పుడు ఏమేమి వేసుకోవాలో క్లియర్ గా చెప్పు నేనా ఓకే ఇది అమ్మా ఇది పడుకునే ముందు ఇది పొడుకున్న తర్వాత ఉంటా పడుకున్నాక అలాగే మీ మీ ఆయనేమన్నమ్మా నేనే వేసుకుంటా అలా ఏదో నువ్వు ముందు చేతనే ఉంటారు బాబు పొద్దున కల బతుకండదా పదా పోరేయ్ ఇక్కడ చూడడానికి ఇంత క్లాస్గా ఉంది కానీ ఒక్కొక్కటి దైద్యం ఇంటి ఉండే మామూలుగా సాటిస్ఫాక్షన్ రాట్లేదురా నా జీవితం సరిపడే దైద్యం అంతా ఇక్కడే ఉందిరా నేను ఇక్కడే ఉండిపోతాంటారా ఉండిపో మరి ఇంకేం చేస్తాం మరి ఎవరై ఎడుతున్నావు ఈ ఎగ్జామ్ పోయింది బ్రో ఎవరంసారి ఏంటి అయిపోయావు పొద్దున సీనియర్ గారి దగ్గర కూడా చొక్కలాగమనిలేదు మంద కాని ఊరు నోరు జారినా చేరినా పరు పోది ఇక్కడ